అయిపోయింది అయిపోయింది. అదండి థంబ్‌నెయిల్‌కి ఫోటో తీసే ప్రక్రియ అయితే.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
హ్మ్. హ్మ్. చూపిద్దాం.
చెప్పాను కదా మొన్న వీడియోలో హైదరాబాద్ నుంచి ఝాన్సీ సిస్టర్ గారు అయితే బట్టలు పంపించారండి.
హ్మ్. చూపిద్దాం.
ఫ్యామిలీ అందరికైతే మాకు బట్టలు పంపించారు, చూపిస్తారండి.
ఈరోజు బట్టలు చూపించే ఈ వస్తువులు వచ్చినాయి వెరైటీగా ఆటోలో చూపిద్దాం. ఎందుకంటే లోపల కరెంట్ లేదు, చీకటిగా ఉంది, ఏం కనపడదు.
కరెంట్ లేదు.
హ్మ్.
చూపించే ముందు అయితే మీకు ఓ విషయం చెప్పాలండి.
హ్మ్.
నేను పనికి వెళ్ళి వత్తా వత్తా పిల్లల రోజు ఏం తెచ్చారని అంటుంటే పని మాలాల కోసం అని చెప్పి పచ్చి మినపకాయలు అయితే కోసుకొచ్చాను అనమాట. అవి వేపుకుని తింటే బాగుంటాయండి. మరి మా పల్లెటూరులో అయితే తింటారు. మీకు వెళ్ళే మరి అలా చిన్నప్పుడైనా సరే తిన్నారా లేదో నాకైతే కామెంట్ అయితే చేయండి. బట్టలు చూపించేసిన తర్వాత చకచకా వెళ్ళి అయితే అవి అయితే వేపుకుని తిన్నాం. రండి చూపిద్దాం, రెండు వరుసగా నడవండి. ఎక్కండి.
ఆటోలాగా?
ఫస్ట్ నేను
హ్మ్. ఎక్కండి ఎక్కండి.
వర్షము వర్షము వర్షం.
సోటి అండ్రా పిల్లకి. సోటి అండి పిల్లకి, సోటి అండి.
అది
ఆ! <chuckles> ఆ! ఏం సంగతి?
ఫస్ట్ మన కుటుంబ పెద్దకాడ నుంచి అయితే వద్దామండి.
కూరగాయలమ్మా, కూరగాయలు.
ఆ రేషన్ కార్డులు అయితే నేనే కుటుంబ పెద్ద, కాకపోతే పేరు కార్డులు పెద్ద తీసినంత మాత్రాన మనం అయితే మనం ఒప్పుకోము. అందుకనే
ఏ నువ్వు బోదర అయిపోతున్నా, ఒక నిమిషం ఫోకస్‌లోకి తెత్తా.
ముందుగా అయితే మన కుటుంబ పెద్ద అనిల్ గారు చూపిద్దాం. మరి మన కుటుంబ పెద్ద నేనైతే ఒప్పుకున్నానండి, కాకపోతే మా రేషన్ కార్డులు అయితే ఒప్పుకోరు.
హ్మ్.
నేనేనమాట మా కుటుంబంలో పెద్ద అనమాట. మన కుటుంబంలో పెద్ద ఎవరు?
నాన్న
అనిల్ అని అంటారు. ఎందుకంటే నీకంటే నాన్న ఎత్తుగా ఉన్నాడు, నాన్న పెద్ద అని చెప్పాను అని అంటారు అనమాట.
ఏం బ్లర్ వస్తుందండి?
ఎందుకని
ముఖం బోదర బోదర అయిపోతుంది దగ్గర తీసుకొస్తుంటే.
చీకటి అవుతుంది కదా.
చీకటి అవుతుంది కదా! వచ్చినట్టుంది కానీ.
ముందుగా అయితే మన కుటుంబ పెద్దగా
ఓ నాయన, ఇందాక నుంచి చెబుతున్నా కుటుంబ పెద్ద చూపి.
చూసావా?
ఆ!
మా పేరు నవనీతి.
ఏందో అయిందంటండి.
పొక్కు వచ్చిందండి, నీరు పొక్కు బాగా వేడి బయట వేసేసి
దానికి కూడా మనం పిచ్చి మిరప వేసేసాం.
వేసారు. అరే అరే పాట పాడ పాట పాడిన తెక్కన్నా
Happy birthday to you.
అయిపోయిందా?
<chuckles>
కానీ పాట అనగానే హ్యాపీ బర్త్డే పాట అనేది మీకు భలే గుర్తుంది కదా.
నాకు హ్యాపీ బర్త్డే అంటే మర్చిపోతున్నాను.
చొక్కా నేను పనిలోకి వేసుకెళ్ళనా, నాకు సరిపోద్ది?
వద్దు అనిల్ అన్నయ్యకే, అనిల్ అన్నయ్యకే, అనిల్ అన్నయ్యకే.
హ్మ్.
అయిపోయినాక వేసుకెళ్ళి.
<chuckles> కానీ పొద్దుకుపోతుంది.
అమ్మో ఇదిగోండి, చక్కగా బాగుంది, చక్కగా మెత్తగా ఉంది. సరిపోద్ది నీకు? సరిపోద్ది.
నాన్నకి ఇష్టమైన కలుగు వచ్చింది.
అబ్బో
అవును.
<chuckles>
బాగుంది నిజంగా, చాలా అంటే చాలా బాగుంది అక్క.
Thanks అక్క. <chuckles> స్మూత్గా ఉంది షర్ట్.
నాన్న ఇదేముందో చెప్పు నాన్న.
మెత్తగా ఉంది. నువ్వు మడత వేసుకో, నాకు రావట్లే
నాకు మాత్రం వచ్చా?
ఆ మడతలు.
చూడు.
తర్వాత అనిల్ గారి తర్వాత నేనే కదండి కుటుంబంలో పెద్ద, అందుకని నా చీర ఓపెన్ చేశాను అనమాట. పాట పాడండి.
Happy birthday to you.
<chuckles> చాలు, అన్నిటికీ అదే పాటకి పాడొద్దు.
ఇదిగోండి అక్క అయితే చీర పంపించింది, పొట్టు చీర బాగుంది.
పుట్టించారా?
ఇది రెండు రకాలుగా కనపడుద్ది, అంటే రెండు కలర్లుగా కనపడిద్ది అనమాట. ఇట్ట చూస్తే ఇట్ట చూస్తే అట్లా.
నాకు అట్ట కనపడదు. ఇట్లా పెట్టు, ఇదిగో ఇటు కలరు ఎట్టగో మారిద్ది.
దీన్ని
మారుతుంది మారుతుంది.
ఇదిగో
దీన్ని ఏదో అంటారు ఇట్ట.
2 in 1 2 వేనా?
కాదు కాదు, అంటే ఇది ఉప్పది చూపుతా ఈ తాడు ఉందండి, మళ్ళీ మడతలు చెరిగిపోతాయి అని చెప్పాను నేను డైరెక్ట్ మిషన్ మీద ఇస్తాను. అంతకుముందు పంపించిన చీరలు ఉన్నాయి కదా, నేను మా ఇంటికి అమ్మ వచ్చింది కదా, అమ్మకి ఇచ్చి పంపించాను మిషన్ మీద కుట్టిమని.
నెక్స్ట్ తర్వాత పెద్ద సిరి.
తర్వాత కుటుంబ పెద్ద సిరి తల్లిదండ్రుల తర్వాత మొదటి స్థానం నీకే వచ్చింది, చాలా గర్వపడాలి.
Happy birthday to you.
గర్వపడు,
గర్వపడు.
సిగ్గుపడుతుంది గర్వపడు అంటే.
అంటే ఇవన్నీ మొన్న అక్క సైజులు సరిపోయిన లేదని చూపించమంటే ఓపెన్ చేసేసామండి.
Birthday to you.
అప్పుడు నేను పనికి వెళ్తాం వల్ల ఖాళీగా లేను, అందుకని చూపించలేకపోయాను అనమాట.
ఆదివారం. హ్యాపీ బర్త్డే.
అందుకే మొన్న చెప్పాను కదా నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీకైతే చూపిస్తానని చెప్పానని.
బాగుంది ఎట్టకి నాకు మా బాగుంది కదా.
యాక్చువల్ ఇది సితార్కి పెట్టిందంటండి అక్క అయితే, సిరికి సరిపోయింది కానీ.
తిరిగి సరిపోయింది.
ఏర్పడుతుంది మా.
దీనికి బెల్ట్ ప్యాంటు లైట్ కలర్ బాగుంటుంది.
ఆకాశం ఆకాశం కలర్.
ఆకాశం కలర్.
ఆకాశం ఎట్లే అన్సి
నెక్స్ట్ పెద్ద. ఈ అబ్బో వద్దులే.
నానా
<chuckles> తర్వాత పెద్ద.
అన్సి అన్సి అక్క అన్సి అక్క
ఇదిగో తర్వాత పెద్ద.
పెద్దగా
ఇది నిజంగానే పెద్ద.
<laughs> ఇదైతే ఒక లాంగ్ ఫ్రాకా.
మా కుటుంబంలో అన్ని కలిగాను.
పట్టుకో.
ఇది అన్సీకండి. 3 నాలుగో పెద్ద.
ఇదిగోండి, ఇదే మనిషికి.
తర్వాత లాస్ట్ నాదే, నాదే లాస్ట్.
ఇట్ట ఇట్ట ఎవరిని పంపించింది ఇట్ట మనమే అనుకుంటా చూపిస్తూ ఎక్కడ వచ్చి నాట కావాలి ఇట్ట. యాక్చువల్లీ బాస పట్టలేదు, ఇంట్లో చూపియాలి.
అంటే కరెంట్ లేదండి, బాగా చీకటిగా ఉంది, అందువల్ల ఏంటి ఇక్కడ ఉందని చూపిస్తున్నాం అనమాట.
చూపి కరెక్ట్గా చూపి, నేను చూపించలేదు అనుకుంటా.
చూపించలేదా? అదిగోండి,
నీకు సరిపోయింది, మాకు చాలింది.
అయితే నువ్వు పిల్లవే.
నువ్వే పిల్లవే. <chuckles> అదండి అన్సీది.
నేను పిల్ల, నేను మా అమ్మ మా నాన్న నేను పిల్లనే.
సితార్ గాడికి అయితే రాత్రి వచ్చింది. ఇవి అక్క ఆయన ఒక్కసారే పెట్టలేదు, 4 రోజులకు ఒకటి, 3 రోజులకు ఒకటి అట్టా వచ్చినాయి అనమాట అప్పుడప్పుడప్పుడు.
నాకు మళ్ళీ చెప్పులు కూడా వచ్చినాయి.
తర్వాత మన కుటుంబంలో పెద్ద కాదండి, చిన్న అనమాట.
లాస్ట్ చిన్న.
ఎదురు చూస్తున్న సితార గారిది
లాస్ట్ చిన్న. ఇదైతే రాత్రి వచ్చిందండి రీసెంట్గా.
పొద్దున్నే వేసేసుకుంటానని చెప్పని చర్చికి వెళ్తా గోల గోల చేసి పడేసేసింది.
<laughs> అబ్బో!
బాగుంది. నాకు కావాలని నేను ఎడుతున్నా.
సరే ఇట్లా పెట్టు ఓపెన్ చేసి.
నాదే.
సరిపోయింది మేమకే అది కూడా సితారా?
పెట్టుకో, సరిగా పెట్టుకోమా.
<chuckles>
అయితే నువ్వు పెద్ద పిల్లవా?
పెద్ద పిల్ల ఇప్పుడు.
ఇందాక చిన్నపిల్లం కదా.
తర్వాత అయితే అక్క ఇదిగోండి ఇవన్నీ చూసారా?
మళ్ళీ నా చెప్పులు చెప్పులు చెప్పులు, నా చెప్పులు కూడా ఉంది మళ్ళీ.
ఈ లైనర్స్ అన్నమాట. ఆగండి. ఇవి అయితే లైనర్స్. ఈ ఎట్లా చెప్పాలి ఝాన్సీ మీకు? నీకు
నాకు తెలియదు అసలు, నాకు అర్థం కాలేదండి ఇది తెచ్చినప్పుడు. ఈ లైనర్ అని ఉందని ఐబ్రోలకి వీటికి వేసుకునే
నాన్న ఇగో ఆడండి.
<chuckles> అయ్యి కాదు, ఓపెన్ చేయొకటి.
కావాలి, రంగులు రంగులు లిప్స్టిక్లు అవి కావాలనుకున్నాను.
మనకి అమ్మ నోట్స్ తీసుకురా పోమ్మా, ఇలా వైట్ నోట్స్.
ఏది
ఈ అట్ట మీద గీద్దాం.
గీమా ఎట్టొచ్చింది?
లైనర్స్ అంటే ఇదిగో మనకి ఇట్లా వైట్ నోట్స్ ఉంటుంది కదండి, ఒకటి ఇట్లా గీత కొట్టుకుంటాం కదా.
ఏది
నువ్వు సరిగా అంటలా.
ఆగు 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 అమ్మ, ఆగమ్మా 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 ఆగమ్మా. ఇదిగో
నాకు రావట్లేదుగా.
నాకు
ఇదిగోండి ఇట్లా పట్టుకున్నాం కదా దీన్ని, వైట్ నోట్స్ ఎట్లుంది కదా ఇట్లా పెట్టి ఇట్లా అన్న.
నీకు వచ్చింది నేను గీని ఆగు, నువ్వు గీసావుగా.
నేను గీసా.
ఝాన్సీ దీన్ని చూడు ఝాన్సీ, ఇక్కడ ఇదిగో ఇట్లా ఉంది కదా, ఇది ఇట్లా పట్టుకోవాలి, ఇది ఇట్లా రావాలన్నమాట. ఇటు వెళ్ళి ఆగు,
అమ్మ పై పైన అంటుంది.
అది నాకు రాలా అంటే ఇది కరెక్ట్. ఇది ఒక్కొక్కటే ఒక్కో రకమైన డిజైన్ అండి. అవి కూడా చూపి. ఇది ఒక ఇట్లా ఇట్లా వంపులు వంపులకు వచ్చింది కదా.
అంటే రెండు కలర్లు ఒకే చోట ఉంటాయని.
గ్రీన్
ఇదేమో అట్లాగే కరెక్ట్గా చూసారా, ఇది కొట్ట వచ్చి ఇట్లా గ్యాప్లు గ్యాప్లు గ్యాప్లకు వచ్చింది అనమాట.
ఈ మనట పేర్లు రాసుకుంటాక రాదా?
రాదు, ఓన్లీ లైనర్స్ అయ్యి లైన్ గీసుకునేదానికి.
ఇది నేను గీసి నీకంటే బాగా.
అవును బాగా గీసావు నువ్వు.
అయ్యో సూర్యుడు బొమ్మ వేసిన తర్వాత ఇటా చుక్కలు ఇట్ట అంటారు చూసావా, అట్ట బాగా ఉండిద్ది.
తీ ఇది. అవును. ఇంకోటి ఇంకోటి ఫాస్ట్గా. ఇది ఇంకొకటి అండి, నేను గీస్తున్నాను. ఇది స్టార్స్ అనమాట.
<laughs>
బాగుంది నాని, ఇది బాగుంది.
ఇదిగో చూడండి,
నా బుక్ లో భలే వేసావు నాన్న.
అయ్యో బాగా
ఇట్లా
అదిగో స్టార్లు స్టార్లుగా వచ్చింది అనమాట, చుక్కలు స్టార్లు.
వచ్చింది.
తీ, ఇక నీకు రాదులే తీ.
ఇట్లా ఆగు.
ఇంకోటి చూపి. యాక్చువల్లీ ఏ డిజైన్ అనేది పెన్ మీద ఉంటుందండి. ఇది పూలు పూలు ఉంది చూసారా, ఇప్పుడు అట్లా వచ్చింది అనమాట. ఇది గీస్తే పట్టుకో. అయ్యో ఇట్లా పెట్టు.
నా కాయలు నాకు
అది అదొక లైన్.
బాగుంది.
నెక్స్ట్ ఇది జస్ట్ డాట్ లాగా వచ్చిందండి, ఎల్లో కలర్ది.
ఎల్లో కదా ఆరెంజ్.
ఇది రోల్ అవట్లేదు కరెక్ట్గా. ఇదిగో ఇట్లా ఇట్లా చుక్కలు చుక్కలుగా. ఇదైతే ఇది లవ్ సింబల్స్ అంటారంటండి వీటిని. ఝాన్సీ చెప్పాలి మరి ఏమంటారు వాటిని.
ఇదే
అదే అదే పట్టుకో.
బా ఝాన్సీ చెప్పాలి, నీకు తెలియదు కదా.
ఇటు పెట్టు, ఇటు పెట్టు. అట్లా పెట్టు. 1 2 3 గో.
భలే వచ్చింది నాన్న.
అదనమాట సంగతి. ఇది ఇట్లా రోల్ అయిద్ది అనమాట. ఇదిగో ఇటు చూసారా, ఇట్లా ఉండి రోల్ అయిద్ది. అవి అయిపోయినాయి. ఇంకా
ఇవన్నీ అయితే హైదరాబాద్ నుంచి ఝాన్సీ సిస్టర్ గారు అయితే పంపించారండి. తర్వాత మనకి శ్రీదేవి వదిన గారు అంతకుముందు పిల్లల బ్యాగులు బాటిల్ పంపించారు కదా, అంటే ఇంకా అది టేబుల్ అవన్నీ పంపించారు కదా, వాటితో పాటు పెన్సిళ్ళు అవన్నీ పంపించారండి.
పెన్సిల్ కాదు,
మళ్ళీ
పెన్సిల్ లాంటి పౌచులు అనమాట.
పెన్సిల్ పెట్టుకుంటాకి పౌచులండి పిల్లలకి.
చింకుతున్నది నాదిది
ఇదిగోండి యాక్చువల్లీ వీళ్ళు ఇటు పట్టుకుని రాస్తున్నారు, ఇట్లా రాస్తున్నారు వీటిని.
బాగుంది. చెక్క
ఇవి పౌచులు అనమాట. ఇదిగో ఇట్లా జిప్పు తీసుకుని
ఇదిగో నాది తీసింది. అది నాది,
తీసిందా, ఇట్లా జిప్పు తీసుకుని ఇందులో పెన్సిళ్ళు, లబ్బర్లు, ఎలైజర్లు, షార్ప్నర్లు.
ఇది నాది. చూపి వదినా.
అంటే తీసాను. అంటే ఇక స్కూలు ఒంటి పూట బళ్ళు రేపటి నుంచి అండి, ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి.
సెలవులు అయిపోయిన తర్వాత వీళ్ళకైతే ఇవి వాడుకలోకి వస్తాయి అన్నమాట.
నో
అవును,
ఇంకా ఇవండి ముగ్గురికి చెప్పులు పంపించింది అక్క అయితే. ఏం జరిగిందంటే సిరికి అన్సీకి పెద్ద చిన్నవి అయిపోయినాయి చెప్పులు.
అమ్మ నా చెప్పులే.
ఈ సితారక్క పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. అవి ఈ చాలా అంటే చాలా బాగున్నాయి చెప్పులు చూసేదానికి.
అసలు బాగా నచ్చినాయి.
ఇది ఏందో ఏంటిది ఇది, ఏందో డిజ్నీ గేమ్ ఇది.
నేను వేసుకున్నానా?
వేసుకుంటావు. చెప్పులు అయితే చాలా బాగున్నాయండి.
బాగుంది.
డిజ్నీ ఫ్రోజన్.
అందుకని పిల్లలు అయితే రిటర్న్ పెట్టేశారు అనమాట. అవి ఇంకైతే రాలేదు.
ఇంకోటి వచ్చినాయి.
ఈ అమ్మాయి మా అమ్మాయి, నువ్వు ఈ అమ్మాయి మా అమ్మాయి.
అవును, పొద్దుగుపోతుంది పొద్దుగుపోతుంది.
మా కోసం అయితే ఇవన్నీ పంపించిన మీ ఇద్దరికైతే చాలా అంటే చాలా కృతజ్ఞతలు అక్క వదిన గారు. చాలా అంటే చాలా thanks మీకు. Thanks చెప్పండి మీరు కూడా.
Thanks.
తీసుకోండి పదండి, తీసుకుని ఇంటికి పదండి.
ఇప్పుడైతే కాయలు అయితే వేపుకున్నాం. పండు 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 పొదుగుపోతుంది. అయ్యో.
నా మొహం చూస్తుంది తీసుకెళ్ళి లేపి ఉడకబెట్టేదో చేసేదానికి. ఆ?
ఏపుతున్నాలయ్యా.
ఆ. తింటారా? తింటావారా? కరెంట్ లేదేంది, ఎండాకాలం మొదలైందంట అప్పుడేక. ఏపుకొని తింటా ఉట్టి అట్లా.
దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా నీళ్ళు వేయరు.
వాటర్ పోయేద్దా?
నీళ్ళు వేస్తే బంధన వచ్చేసేసింది.
మొత్తం చెప్తావా? నేనైతే తిన్నమ్మాయి.
మేము తింటాం.
తినండి. తిప్పు.
కాలనే
ఇప్పుడు ఈ తిప్పుని తింటమేగా.
సాల్ట్ వేయాలి దాంట్లో.
అయ్యి
రండి, ఇంటంటే అక్క అయితే బిర్యానీ వండుకున్నారంట, పిల్లలకి వేసి ఇచ్చింది.
బిర్యానీ. హలో. <chuckles>
ఇక్కడ ఖాళీ లేదు, మిల్కీ బాబాయ్ అడుగుతున్నాడు. కానీ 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 పొద్దుకుపోయింది, దోమలు వచ్చేసింది.
తినండి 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 తినండి. ఫాస్ట్గా తినాలి, దోమలు కొట్టక ముందే.
మిరపకాయలు అయితే ఏగిపోయినాయండి, కట్టేసేస్తున్నాను. కొంచెం చల్లారితే కనుక నేను దీని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెబుతాను. ఎందుకంటే పిల్లలు అన్నం తినేసారు కదా, వాళ్ళు రేపు ఉదయం స్కూల్కి తీసుకెళ్తారు, ఒంటిపూట బళ్ళు కదా, స్కూల్లో తింటారు. ఆగు చల్లారిని
కరెంట్ రాదేమో రోజు.
బయటే
దోమలు చంపుదంటే కదా
బయటే చిన్నాడమ్మ.
ఉప్పు పొగాకు బాగుండే, కాకపోతే చిన్న చిన్నగా ఉండే కదా, ఏరుకుని తినే వరకు లేట్ అయ్యిద్ది.
బాగుంటాయి. ఇవి మరి చిన్న కాయలు కొన్నాము, పెద్ద కాయలు ఉన్నాయి అయ్యే లాస్ట్లో.
జాగ్రత్త.
నాన్న బుట్ట మంచి పాట
పాడుతుంది. ఏందమ్మా పెప్పాడు పాడదేక.
పాడుతుంది రమ్మను చిన్నాడమ్మ ఏసయ్యా, అంతేనా? చాలా అంటే చాలా బాగుంటాయండి. మాకైతే పల్లెటూరులో ఇట్లా మినుకి వెళ్ళినప్పుడు తీసుకొస్తారు. మాకు మా అమ్మగారు తీసుకొచ్చేది చేలో ఉంటే ఇట్లా వేపుకుని తింటారు, లేదంటే ఉడకబెట్టుకుని తింటారు. బందన వచ్చింది కాయ ఇట్లా ఉంటే బందన బందన ఒక రకంగా వచ్చేసింది. అందుకని చెప్పి నేనైతే వేపాను అనమాట. ఎట్లా వండేసిరుగా బాగుంటాయి. ఈ రేపు స్కూల్కి వెళ్తే తీసుకెళ్తారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
<chuckles>
బాయ్.